హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు ఎంతమందికి ఇష్టమో చెప్పండి friends. Welcome to JVR foods. ఇప్పుడు వచ్చేసి పప్పుని శుభ్రంగా కడుక్కొని దాంట్లో కొంచెం పచ్చెనపప్పు కూడా వేసేసుకున్నాం. ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు కూడా పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చక్కగా కోసేసుకొని పచ్చిమిరపకాయలు అయితే నేను కోస్తలేదు ఫ్రెండ్స్, అలాగే వేస్తున్నాం. టమాటా ముక్కలను కూడా రసం పండిపోయిన ముక్కలను తీసుకోవాలి చక్కగా. అందులో వేసేసుకున్నాక చిటికెడు పసుపు కూడా వేసేసుకున్నాం. కొంచెం వాటరు, 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాం ఫ్రెండ్స్. హెల్త్ బాగోక నేను కొంచెం వీడియోలు చేయడం లేదు ఫ్రెండ్స్, అలా అని మర్చిపోకండి. నా ఛానల్ ముందుగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లాస్ట్ వరకు ఈ వీడియోని ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయొద్దు ఎక్కడను. మామిడికాయ తురుముని ఇలా తురుముకోవాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ 2 విజిల్లు వచ్చేసినాయి, చూస్తున్నారు కదా. పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది మెత్తగా, చూస్తున్నారు కదా. మామిడికాయ పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మామిడికాయ కూడా దీంట్లో వేయలేదు ఫ్రెండ్స్. చక్క పప్పుని మెత్తగా మెదుపుకున్నాక రుచికి సరిపడంత సాల్ట్ 2 స్పూన్లు వేసుకున్నాను. అలాగే అర స్పూనే నేను కారం వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను. కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. 4 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే కొంచెం కరివేపాకు కూడా, ఇంగువ కూడా నేను వేసుకుంటున్నాను. అర స్పూన్ దాకా వేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే గుమగుమలాడుతుంది. అందుకని ఎంతో ఇష్టమైన టేస్టీకరమైన మామిడికాయ తురుము చక్కగా నువ్వు తాలింపులోనే వేసేసుకున్నాను. చూస్తున్నారుగా, తాలింపులు ఇలా అవుతుంది. ఇలా అయినాక వెంటనే తిరపప్పులో వేసేసుకుని అటు ఇటు తిప్పుకొని 2 నిమిషాలు పొయ్యి మీద పెట్టుకోవాలి. వీడియో ముందుగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చక్క పప్పు అయితే మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. మా పాప అయితే చూస్తుంది, ఎట్లా ఉందో చెప్తుంది చూడండి. ఆల్రెడీ సూపర్ అంది. చాలా మా పాపకి మామిడికాయ పప్పు అంటే మా ఇంట్లో మామూలుగా ఉండదు. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.